హాయ్ అండి, అందరికీ నమస్తే. రైతులకు శుభవార్త అని చెప్పొచ్చు. రెవెన్యూ సదస్సుల ద్వారా మీ భూమికి సంబంధించి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఎంఆర్ఓ ఆఫీస్ కి సంబంధించి అందరూ మీ రెవెన్యూ విలేజ్ కి రావడం, మీ భూమికి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా సరే సత్వర పరిష్కారం అనేది అందిస్తారు. మీ సమస్య చిన్నదైతే అప్పటికప్పుడే పరిష్కరిస్తారు, లేదా సమస్య పెద్దదైతే నలభై ఐదు రోజుల పాటు పరిష్కరిస్తామనేసి సో రెవెన్యూ సదస్సు ద్వారా తెలియజేయడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా ఎంఆర్ఓ ఆఫీస్ కి సంబంధించి ప్రతి ఒక్క అధికారి మీ రెవెన్యూ విలేజ్ కి రావడం, మీకు ఎలాంటి సమస్య ఉన్నా మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ అన్ని తెచ్చి ఇచ్చినట్లయితే సో మీ భూమికి సంబంధించి ఉన్న సమస్య అయితే పరిష్కరించడం జరుగుతుంది. సో రెవెన్యూ సదస్సులు అనేది డిసెంబర్ ఆరో తేదీ నుంచి జనవరి ఎనిమిదో తేదీ వరకు జరగబోతున్నాయి ప్రతి జిల్లాలో. అలాగే మీ విలేజ్ కి ఎప్పుడు వస్తారు ఏంటి అని తెలియకపోతే మాత్రం మీ విఆర్ఓ గారిని కానీ లేకపోతే మీ దగ్గరలో ఎంఆర్ఓ ఆఫీస్ ఉన్నట్లయితే అక్కడ తెలుసుకున్నట్లయితే వాళ్ళు చెప్తారనమాట. సో ఆ రోజు మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఐదు గంటల వరకు వాళ్ళు మీకు అందుబాటులో ఉంటారు. మీ రెవెన్యూ విలేజ్ లో ఉండి మీకు మీ భూములకి సంబంధించి అన్ని ఏమైనా సమస్య ఉంటే మీరు కూడా అక్కడ విన్నపించుకున్నట్లయితే మీ సమస్య అనేది సత్వ సత్వర పరిష్కారం అనేది అందించడం జరుగుతుంది. ఈ రెవెన్యూ సదస్సుల ముఖ్య ఉద్దేశం రైతులను ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి ఏమైనా సమస్యలు ఉంటే భూమికి సంబంధించి అవన్నీ తీర్చే విధంగా రెవెన్యూ సదస్సులు అనేది దాదాపు నెల రోజుల పాటు ప్రతి జిల్లాలో జరుగుతున్నాయి. మనం రైతు ఎక్కడ కూడా ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా వాళ్ళ రెవెన్యూ విలేజ్ కి వెళ్ళి వాళ్ళకైతే ఖచ్చితంగా వాళ్ళ భూమికి సంబంధించి సమస్యలు తీర్చాలనేసి ప్రభుత్వం అయితే ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా అవకాశం అయితే కల్పించారు. ప్రతి ఒక్కరు భూములున్న ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి సమస్య ఉన్నా సరే మీరు గనక కనుక మీ విలేజ్ లో ఎప్పుడు రెవెన్యూ సదస్సు జరుగుతుందో అప్పుడు అటెండ్ అయ్యి మీ సమస్య అర్జీ ఇచ్చుకున్నట్లయితే సో త్వరగా పరిష్కరించే అవకాశం ఉంది. ఈ రెవెన్యూ సదస్సుల ద్వారా వచ్చిన అర్జీలు కొంచెం ఇంపార్టెంట్ గా పరిష్కరిస్తారనమాట. ఎలాంటి ఎలాంటి సమస్యలు ఉన్నా సరే ఎక్కువ పెద్ద సమస్యగా ఉన్నదనుకోండి ల్యాండ్ కి సంబంధించి అది ఫార్టీ ఫైవ్ డేస్ లోపల ఏదో ఒక సొల్యూషన్ అయితే చెప్తారు. సో మీరు ఖచ్చితంగా ఎవరైనా ల్యాండ్ సమస్య ఉంటే మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్, రిజిస్ట్రేషన్ పేపర్స్ కావచ్చు, లేకపోతే వన్ బి మీ పాస్బుక్ ఎలాంటివి ఉన్నా సరే సో ఈ భూమి మాది అన్నట్లుగా మీ దగ్గర ఎలాంటి ప్రూఫ్ ఉన్నా సో అవన్నీ తీసుకొని వెళ్ళినట్లయితే ఖచ్చితంగా వాళ్ళు అనేది పరిష్కరించడం జరుగుతుంది. అలాగే ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది, ఆ రెవెన్యూ విలేజ్ లో ఆ రోజు ఏ రోజైతే జరుగుతుందో ఆ రోజు మొత్తం సర్వీస్ ఫ్రీ అనమాట. అంటే రెవెన్యూకు సంబంధించిన సర్వీస్ అన్ని ఫ్రీగా చేస్తారు. అది కూడా అంటే మనం ముటేషన్ కానీ, ఎఫ్ లైన్ కానీ, క్యాస్ట్, ఇన్కమ్ అలాంటివి ఏదైనా చేసుకోవచ్చు అనమాట రెవెన్యూకు సంబంధించి. కాకపోతే కొన్ని సర్వీసెస్ ఉన్నాయి, మొత్తం టోటల్ రెవెన్యూకు సంబంధించిన మొత్తం ఇవ్వరు, కొన్ని మాత్రం ఫ్రీగానే ఉంటాయన్నమాట. ఒక రూపాయి కూడా డబ్బు కట్టాల్సిన అవసరం లేకుండా మనం ఆ రోజు అయితే అప్లై చేసుకోవచ్చు. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరు కూడా మీరు సద్వినియోగం చేసుకోవాలి. మీ సైడ్ ఎక్కడ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది సదస్సు అనేది తెలుసుకొని ఆ రోజు మీరు క్యాస్ట్ కానీ, ఇన్కమ్ కానీ, లేదు రెవెన్యూకి సంబంధించి ముటేషన్స్ పెట్టుకోవడం, లేకపోతే సర్వే నెంబర్స్ కరెక్షన్ పెట్టించుకోవడం, name correction, phone number link చేసుకోవడం పాస్బుక్ కి, అలాగే క్యాస్ట్ ఇన్కమ్, ఎఫ్ లైన్, తర్వాత ఫ్యామిలీ మెంబర్, అలాంటి కొన్ని రెవెన్యూకి సంబంధించిన కొన్ని సర్వీసెస్ అయితే ఫ్రీగా వాళ్ళు చేయిస్తారు మీరు కనుక వెళ్ళి అప్లై చేసుకున్నట్లయితే.
సో ఈ వీడియో అందరికీ ఫార్వర్డ్ చేయండి. చాలా మందికి తెలియదు రెవెన్యూ సదస్సు ఏమున్నాయిలే మామూలే కదా అనుకుంటారు, కానీ చాలా ఇంపార్టెంట్ గా అక్కడ తీసుకున్న అర్జీ ఖచ్చితంగా పరిష్కరించాలని చూస్తారనమాట. ఎంఆర్ఓ గారు వస్తారు. మీ భూమికి సంబంధించి ఎలాంటి సమస్య ఉన్నా సరే మీరు నేరుగా రెవెన్యూ సదస్సు రోజు అయితే ఎంఆర్ఓ గారికి ఇవ్వచ్చు అనమాట. ఎంఆర్ఓ గారు మీ రెవెన్యూ విలేజ్ లో ఆ రోజు ఉండడం జరుగుతుంది కాబట్టి మీ దగ్గర ఉన్న డాక్యుమెంట్స్ తీసుకుని వెళ్ళి భూమికి సంబంధించిన సమస్య ఇది ఈ విధంగా ఉంది అనేసి వాళ్ళకి ఇచ్చినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా పరిష్కరించడం జరుగుతుంది. అదే విధంగా సర్వీసెస్ అన్ని ఫ్రీ కదా, అడంగల్ తీసుకోవచ్చు, వన్ బి తీసుకోవచ్చు ఇలాంటి. కాబట్టి ఈ అవకాశాన్ని మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. సో మళ్ళీ మళ్ళీ అవకాశం రాదనమాట. ఇప్పుడు రీసర్వే జరిగినప్పటి నుంచి చాలా కొన్ని చోట్ల అయితే రీసర్వే జరిగినప్పటి నుంచి ఉన్న ల్యాండే చాలా తగ్గిపోవడం, లేదు లేని ల్యాండ్ అంతా వచ్చి కలిపేసడం, అట్లా ఎలాగంటే అలా మొత్తం అయిపోయాయి. భూమికి సంబంధించి చాలా సమస్యలు అయితే ఉన్నాయన్నమాట. ప్రతి ఒక్కరికి కూడా ల్యాండ్ తగ్గిపోవడం అలా జరిగాయి కాబట్టి సో కరెక్షన్ అట్లా పెట్టించుకోవడానికి ఒక అవకాశం ఉంది కాబట్టి తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. చాలా చోట్ల ఇట్లా రెవెన్యూ సదస్సులు మీ విలేజ్ లో ఈ రోజు చేస్తామన్నట్లుగా ఒక రోజు ముందుగానే దండోరా ఇస్తారనమాట, దండోరా వేస్తారు. సో ఆ విధంగా కూడా తెలుసుకోవచ్చు. ఒకవేళ మీకు తెలియకపోతే ఎంఆర్ఓ గారిని లేదా విఆర్ఓ గారిని, లేకపోతే మీ విలేజ్ లో ఉండే విఆర్ఏ ఉంటారు కదా, సో వాళ్ళని కూడా అడిగి తెలుసుకొని మీరు మీరు గనుక మీ విలేజ్ లో ఇంకా సద రెవెన్యూ సదస్సు కాకపోతే మాత్రం ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. ఈ రెవెన్యూ సదస్సులు అనేది ఒక రెవెన్యూ విలేజ్ కి ఒక రోజు మాత్రమే జరుగుతుంది. ప్రతి మండలంలో ఎన్ని రెవెన్యూ విలేజ్ ఉంటే అన్ని డేస్ జరుగుతాయి అన్నమాట. రెవెన్యూ సదస్సులో ముఖ్యంగా పాల్గొనే వారు ఎంఆర్ఓ గారు, డిటి గారు, తర్వాత విఆర్ఓ గారు, మండల సర్వేయర్ గారు, విలేజ్ సర్వేయర్ గారు, అలాగే విఆర్ఎస్ తో పాటు రిజిస్ట్రేషన్ ఆఫీస్ కి సంబంధించి ఒక అధికారి వస్తారు, అలాగే ఫారెస్ట్ ఆఫీసర్. ఆ విధంగా ఒక్కొక్క డిపార్ట్మెంట్ నుంచి ల్యాండ్ కు సంబంధించిన ప్రతి అధికారి కూడా అక్కడ అటెండ్ అవ్వడం జరుగుతుంది. డైరెక్ట్ గా మీరు ఎంఆర్ఓ గారికి మీ అర్జీ ఇచ్చినట్లయితే సో మీ సమస్య త్వరగానే పరిష్కారం అవుతుంది. అదే విధంగా ఈ రెవెన్యూ సదస్సులో విలేజ్ మ్యాప్ తో పాటు గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది మ్యాపులు కూడా పెట్టింటారనమాట. అక్కడైతే విలేజ్ మ్యాప్ సపరేట్ గా గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది అనేసి ఆ మ్యాప్ అయితే పెట్టింటారు. సో అంతేకాకుండా సామియానా అట్లా వేపించుంటారు, కొన్ని చోట్ల తాగునీటి సౌకర్యం కూడా కల్పించుంటారు. కాబట్టి మీరు ఈవినింగ్ వరకు వెళ్ళి, అంటే మార్నింగ్ నైన్ నుంచి కాబట్టి ఈ మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ ఫైవ్ వరకు అయితే వాళ్ళు అవైలబుల్ లో ఉంటారు. సో ఆ సమయంలో మీరు వెళ్ళి సో మీకు ల్యాండ్ కి సంబంధించి ఎలాంటి సమస్యను పరిష్కరించుకొని ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఇది ఇవాళ వీడియో. ఈ వీడియో ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.